హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీకు ముందుకు వచ్చేసాను. ఇది చాలా హెల్దీ అండ్ చాలా మంచిది కూడా మన బాడీకి కానీ డైట్ చేసే వాళ్ళకి కానీ ఈ రెసిపీ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఏంటో కాదు, కర్రపెండలం దుంప ఉంటుంది కదా, సో దీంతో ఒక మంచి స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి నేనైతే ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. లేక మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ కర్ర పండలంని ఏం చేయాలంటే మొత్తం అన్నిటినీ కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు అదే వాటర్లో కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే చప్పగా ఉండకుండా ఉండడానికి అనమాట. సో ఈ కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆ ఉప్పు కరిగేంతటి వరకు కూడా ఇలా కలుపుకోండి. లేకపోతే అలాగా మరిగిపోయి అది ఆల్రెడీ కరిగిపోతుంది, కానీ ఒకసారి కలుపుకుంటే మంచిది కదా. సో అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఈ కర్రపెండలం ఏదైతే ఉందో వాష్ చేసి పెట్టుకున్న వీటన్నిటిని కూడా అందులో లైన్ బై లైన్ వేసేసుకొని నీట్గా వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా బాయిల్ చేయనివ్వండి. మొత్తం అన్నీ పెట్టేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకొని బాగా బాయిల్ అవ్వాలి. అవి పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ టేస్ట్ అనేది అంత బాగోదు. 6 to 7 whistles వచ్చేంత వరకు కూడా కుక్కర్ని ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోండి. High flame to low flame అలాగా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కూడా ఒక 5 to 6 whistles వచ్చినంత వరకు బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నట్లయితే చూసారు కదా, మనకి అవన్నీ కూడా బాగా కరెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట. మనం ఏంటంటే ఇవి అలా అన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత బాగా చల్లారనివ్వాలి వాటిని. వెంటనే వేడివేడిగా మనం తీయలేం కదా. సో ఏంటంటే వీటన్నిటిని కూడా బాగా చల్లారిచ్చిన తర్వాత ఇలా మనం పట్టుకొని చూస్తున్నట్లయితే మనకి పట్టుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. సో అవి కుక్ అయ్యా లేదా అని తెలియడానికి ఇలా చిన్న తీసామనుకోండి, మనకి అది చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయ్యి కనిపిస్తుందో. ఇలా తీయగానే మనకి ఎంత ఇబ్బంది పెట్టుకున్నా మొత్తం వచ్చేసింది. ఈ మాత్రంగా కుక్ అవ్వాలన్నమాట. మొత్తం దుంప అంతా కూడా మొత్తం అన్ని లోపల నుంచి బయట వరకు మొత్తం ఒకే లెవెల్లో కుక్ అవ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోయాయి కదా మనకి, ఇవన్నీ బాగా చల్లారిపోయాయి కాబట్టి ఇప్పుడు ఏంటంటే దా పైన ఉన్న తొక్క ఏదైతే ఉందో ఆ తొక్కను మొత్తం రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా మనకి అవన్నీ ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. కొంతమంది ఏంటంటే తొక్కతో తినేస్తారు, కాకపోతే తొక్క తీసేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం తొక్క గట్టిగా ఉంటుంది కాబట్టి. సో తొక్క తీసేసి ఇలా తీసుకొని పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే అలానే తినేసినా సరే బాగుంటుంది, లేదు అనుకుంటే వాటిని ఇలాగ పీసెస్ కింద కట్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇలా మిడిల్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా కట్ చేసుకున్నా మరీ చిన్నగా కట్ చేసుకున్నా అది మంచిగా రాదనమాట. సో ఇలా మిడిల్లో కట్ చేసుకొని పెట్టుకోండి. కొంచెం పెద్దవి అనుకోండి అప్పుడు 3 పార్ట్స్ కింద కట్ చేసుకోండి. ఇంకా పొడుగ్గా ఉంది అనుకోండి మధ్యలో కట్ చేసుకొని అప్పుడు ఏంటంటే దాన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇలా ఈవెన్గా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకి ఇవి తినడానికి బాగుంటుంది, ఇంకా చూడడానికి కూడా బాగుంటుంది. ఒకేసారి మనం పెద్దదాన్ని తినేలేం కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఇలా మనకి కావాల్సిన షేప్లో ఏంటంటే మంచిగా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత నార్మల్గా స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళు, స్వీట్ లేదు ఓన్లీ డైట్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలా కంప్లీట్గా తినేస్తే బాగానే ఉంటుంది. లేదు కొంచెం ఏంటంటే స్వీట్గా తిందాము, కొంచెం ఏదైనా డెజర్ట్ తినాలనిపిస్తుంది అనుకునే వాళ్ళు, క్విక్గా స్వీట్ చేసుకొని తినాలనిపించే వాళ్ళు ఏంటంటే దీన్ని స్వీట్ కింద ప్రిపేర్ చేసుకోండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకో కదా. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. అంటే మొత్తం ఆ దుంప అంతా కూడా బాగా కలిసేటట్టు కొంచెం పెద్ద ప్యాన్ లాంటిది ఏదైనా పెట్టుకొని అందులో ఏంటంటే కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. దీన్ని ఏంటంటే సిరప్ కింద మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇదే మీరు ప్లేస్లో షుగర్ ప్లేస్లో ఏంటంటే బెల్లం యాడ్ చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. బెల్లం ఇంకా హెల్దీ అనమాట. లేదు అనుకున్న వాళ్ళు ఇలా, అంటే బెల్లం లేదు అవైలబుల్గా లేదు అనుకునే వాళ్ళు ఇలా షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకొని అది మొత్తం కరిగిపోయి పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ దుంప ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని అందులో వేసేసుకోండి. అందులో వేసేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయకుండా ఒక 3 మినిట్స్ వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. అప్పుడు ఏంటంటే ఇంకా షుగర్ ఏదైనా ఉన్నా కూడా అది కరిగిపోతుంది. అండ్ ఇంకా ఈ దుంపకి ఏంటంటే షుగర్ అనేది బాగా పడుతుంది అనమాట. అలా పట్టేంతటి వరకు కూడా మీరు దీన్ని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే షుగర్ అనేది మాడిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదనమాట. ఇది చాలా క్విక్గా మనం ఈ రెసిపీని చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది రెసిపీ అనేది, చాలా హెల్తీ కూడా. సో చూసారు కదా, ఇప్పుడు మనకి ఏంటంటే ఇది పర్ఫెక్ట్గా మనకి బాయిల్ అయిపోయింది. కొంచెం ఇలా కలర్ షేడ్ అయ్యేంత వరకు బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా మనకి కలర్ షేడ్ అయిందంటే మనకు తెలిసిపోతుంది అనమాట ఆటోమేటిక్గా, ఓకే షుగర్ అంతా కూడా దుంపకి బాగా పట్టిందని చెప్పి. ఇలా మనం ఏదైనా మధ్యలోకి ఇలా కట్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, లోపల వరకు కూడా బాగా కుక్ అయింది, షుగర్ అనేది కూడా బాగా పట్టింది మొత్తానికి కూడా. ఇలా ఏంటంటే చిన్నపిల్లలు చాలామంది తిన్నరు కదా నార్మల్గా పెట్టేస్తే. సో ఇలా స్వీట్లా పెట్టి చూస్తే మాత్రం చాలామంది తింటారు, తినలేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని మరి తింటారు. సో ఇలా ఈ రెసిపీని మీరు ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ రెసిపీ మాత్రం నిజంగా చాలా హెల్దీ అండి, చాలా మంచిది మన బాడీకి కూడా. ఈ దుంప అనేది చాలా చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయన్నమాట ఈ దుంపలో, మన బాడీకి కూడా మంచిగా ఏంటంటే హెల్దీ. సో ఎవరైనా స్వీట్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కొంచెంగా తినొచ్చు, వాళ్ళకు కూడా మంచిది. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే మనకి ఏంటంటే ఒక మంచి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి, ఒక డెజర్ట్ లాగా, లేకపోతే ఒక స్వీట్ లాగా, లేకపోతే ఏంటంటే ఒక మంచి డిష్ లాగా కూడా ఉంటుంది మనకి. మనకి ఏంటంటే ఎవరికి పెట్టినా సరే ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.